హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి లోని ప్రభుత్వ కళాశాల ఆవరణలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రకాశం జిల్లా దర్శి అసెంబ్లీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రక్తదానం చేయడం హెల్త్ కి ఎంతో మంచిదని, అలాగే రక్తదానం చేయడం తోటి మనం నలుగురు జీవితాలకు ప్రాణదాతగా మారుతామని, అలాంటి మహోన్నత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రెడ్ క్రాస్ సొసైటీ టీంని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో Somu Durgareddy, Y V Subbaiah, youth wing Hari తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో, డి సెవెన్ న్యూస్ ఆధ్వర్యంలో, మన రమేష్ గారు, హరి గారి ఆధ్వర్యంలో మంచి బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశారు. నిజంగా సంతోషంగా ఉంది. రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు, నిజంగా సంతోషంగా ఉంది. రెడ్ క్రాస్ మన జిల్లాలో చాలా సేవలు అందిస్తూ ఎక్కడ ఏ అవసరం వచ్చినా బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కానీ, ఎక్కడ యాక్సిడెంట్స్ అయినప్పుడు ముఖ్యంగా ఈ రెడ్ క్రాస్ నుంచి మనం బ్లడ్ తీసుకోవడం నిజంగా ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈ ప్రాంతంలో, ఈ దర్శి నియోజకవర్గంలో మనకి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో కానీ మిగిలిన బ్లడ్ బ్యాంక్స్ కూడా లేవు. కాబట్టి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో వాళ్ళు ముందుగా వచ్చి, మా రమేష్ గారు, హరి గారు ముందుగా వచ్చేసి మనం ఒక రెడ్ క్రాస్ తరపున ఒక బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేద్దామని చెప్పి నా దృష్టి కూడా తీసుకొచ్చారు. నిజంగా రమేష్ గారిని అభినందించిన విషయం. ఎందుకంటే ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నప్పుడు వాళ్ళకి చిన్న బ్లడ్ డొనేషన్ కానీ బ్లడ్ లేనప్పుడు ఒంగోలు దాకా పోయి తీసుకోవాల్సి వస్తుంది, లేదంటే చీమకుర్తి పోయి తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఈ మహిళలు కానీ డెలివరీస్ టైంలో కానీ సిజేరియన్ సెక్షన్లో ఒకప్పుడు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని మా దృష్టికి వచ్చినప్పుడు ఇటువంటి వాళ్ళు యువతలందరూ ఉత్సాహవంతులుగా వచ్చేసి ఈ క్యాంపులు ఏర్పాటు చేసేసి ఇక్కడ ఈడ కూడా దర్శి నియోజకవర్గంలో ఒక బ్లడ్ బ్యాంక్ పెడితే బాగుంటుందని ఆశయంతో, మంచి ఆశయంతో వచ్చారు. కాబట్టి నిజంగా మా సైడ్ నుంచి డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి మన దర్శి నియోజకవర్గంలో కూడా ఒక బ్లడ్ బ్యాంక్ కోసం మా సపోర్ట్ ఎప్పుడు చేస్తామని చెప్పి, నేను అమ్మగారు సపోర్ట్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాము.
బయటికి పోయి.
సుబ్బయ్య సార్ కూడా ఈరోజు దర్శిలో ప్రముఖ విద్యావేత్త, అందరికీ పరిచయమైనటువంటి వ్యక్తి మన సుబ్బయ్య సార్ మనతో పాటు ఉన్నారు. ఆయన కూడా ఇప్పుడు బ్లడ్ డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సుబ్బయ్య సార్ గ్రూప్ ఏంటంటే ఏబీ నెగిటివ్. ఏబీ నెగిటివ్ అనేది చాలా రేర్గా ఉంటుంది, చాలా అరుదుగా దొరికేటటువంటి బ్లడ్ గ్రూప్ ఇది. ఆ మిగతా ఓ ఓ పాజిటివ్ లాంటి గ్రూప్స్ ఏంటంటే ఎవరికైనా ఆ బ్లడ్ సూట్ అవుతుంది. కానీ ఏబీ నెగిటివ్ అనేది ఏదైతే ఉందో ఏబీ నెగిటివ్ వారికి మాత్రమే ఆ బ్లడ్ సరిపోతుంది. కాబట్టి ఇది చాలా రేర్గా, అరుదుగా, చాలా తక్కువ మంది ఉంటారు, వందలో కూడా చాలా తక్కువ మంది ఉంటారు. మరి అలాంటి అరుదుగా దొరికేటటువంటి రక్త గ్రూప్ ఉన్నటువంటి సుబ్బయ్య సారు ఈ రోజు రక్తం దానం చేయడం గురించి, ఆ అరుదుగా వచ్చే గ్రూప్ గురించి ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు, అరుదుగా వచ్చేటటువంటి ఆ గ్రూప్ గురించి, దాని గురించి గతంలో కూడా చాలాసార్లు ఆయన ఎక్కడ పడితే ఎక్కడికైనా ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా వెళ్ళి బ్లడ్ డొనేట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. దాని పట్ల ఆయన మాటల్లో విన్నాం. సార్ చెప్పండి సార్, మీ గ్రూప్ చాలా రేర్గా దొరుకుతుంది.
ఎస్ సార్,
మీరు దీని గురించి మీకు ఎవరైనా బ్లడ్ ఇవ్వాలన్నా కూడా మీకు ఏబి పాజిటివ్ వాళ్ళ ఏబి నెగిటివ్ వాళ్ళే ఇవ్వాలి.
ఎస్ ఇవ్వాలి.
మరి ఈ దీని పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు మీలాంటి గ్రూప్లో ఉన్న వాళ్ళ గురించి మీరు ఎలా ఇచ్చేటప్పుడు ఎలా ఫీల్ అవుతారు?
అవును సార్, అవును సంతోషం సార్. ఎందుకంటే నాకు సర్వీస్ అంటే బాగా ఇష్టం కాబట్టి నాకు భగవంతుడు కూడా అదే బ్లడ్ గ్రూప్ని ఆ సర్వీస్ చేయడానికి ఇచ్చినందుకు ఇంకా సంతోషపడుతున్నాను నేను. ఎందుకంటే ఏబీ నెగిటివ్ అనేది ఏబీ నెగిటివ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిందే తప్ప వేరే గ్రూప్లు ఏవి సెట్ కావు. అదే ఏబీ నెగిటివ్ గ్రూప్ ఎవరికన్నా దూరంగా ఉన్న వాళ్ళు కూడా విజయవాడ, గుంటూరు లేదా నెల్లూరు నుంచి ఫోన్ చేసి మీరు friends to support dot com అనే వెబ్సైట్లో ఉన్నారండి, మాకు ఏబీ నెగిటివ్ కావాలి, ప్రెగ్నెంట్ లేడీ అంటే యాక్సిడెంట్ అయిందని ఇట్లా సందర్భాల్లో తెలియజేసినప్పుడు నేను ఏబీ నెగిటివ్ గ్రూప్ కాబట్టి తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే వంద మందికి ఫోన్లు చేసి వెతుక్కున్నా కూడా ఒక మనిషి కూడా ఆ ఏబీ నెగిటివ్ గ్రూప్ దొరకరు. అందుకని వాళ్ళు విపరీతంగా వారాల తరబడి సెర్చ్ చేసుకున్నా కూడా వాళ్ళకి దొరకరు. కాబట్టి నేను ఖచ్చితంగా నా సొంత ఖర్చులు పెట్టుకొని నేను వెళ్ళి డొనేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉంటున్నాను. ఇప్పుడు దాదాపుగా ఒక ముప్పై సార్లు పైబడి ఇటీవల జూలై నెలలో కూడా చీమకుర్తి వెళ్ళి ఒక ప్రెగ్నెంట్ లేడీకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవ్రీ త్రీ మంత్స్ ప్రిపేర్ అయి ఉంటాను నేను. మూడు నెలలు గడిచింది అంటే నెక్స్ట్ డే నుంచి ఎవరైనా ఫోన్ చేస్తే డొనేట్ చేయడానికి సిద్ధంగా రెడీగా ఉంటాను. కాబట్టి చాలా ఆనందంగా ఉంది. అదొకటి నేను సీనియర్ మెంబర్ని రెడ్ క్రాస్లో కాబట్టి ఈరోజు క్యాంప్ అరేంజ్ చేస్తున్నారు కాబట్టి సహజంగా నేను క్యాంప్స్లో ఇవ్వను ఎక్కువగా. ఎందుకంటే క్యాంప్స్లో ఇస్తే ఎవరైనా అవసరమైతే వాళ్ళకు దొరకదు కాబట్టి వాళ్ళు వెతుక్కుంటే ఇబ్బంది పడతారు కాబట్టి నాలాంటి వాళ్ళు ఆఫర్లో ఉంటే వాళ్ళకి వెంటనే డొనేట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి నేను క్యాంప్స్లో తక్కువగా ఇస్తుంటాను. ఈరోజు మొట్టమొదటిసారిగా మా యూనిట్ తరపున, దర్శి యూనిట్ తరపున రెడ్ క్రాస్ వాళ్ళు ఇక్కడ మేము ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అది నేను సీనియర్ మెంబర్ని కాబట్టి మమ్మల్ని చూసి మిగిలిన మెంబర్స్ అందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలి, పబ్లిక్ ఇన్స్పైర్ అవ్వాలనే ఆలోచనతోటి ఈరోజు మేము ఈ మా యూనిట్ తరపున, దర్శి యూనిట్ తరపున ఈ రోజు ఏర్పాటు చేసిన శిబిరంలో నేను రక్తదానం చేయడం జరుగుతుందని చాలా సంతోషంగా పబ్లిక్ ఇచ్చే మెసేజ్ కూడా అదే, రక్తదానం చేయండి, ఇంకా యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు నాకు ఫార్టీ త్రీ ఇయర్స్ అయినా నేను ప్రతి త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. చాలా యాక్టివ్గా ఉన్నట్టుగా నాకు కూడా బాడీ అనిపిస్తూ ఉంటుంటుంది. కాబట్టి పబ్లిక్ కూడా ఏమీ ఆలోచన పెట్టుకోకుండా వేరే వేరే ఆలోచన ఏం లేకుండా ఎవరికి అవసరమైతే వాళ్ళు బ్లడ్ డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి మా రెడ్ క్రాస్ యూనిట్ దర్శి యూనిట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. చాలా గొప్పగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే యువత ముందుంటే ఏదైనా కూడా సాధ్యమవుతుంది. ఇక్కడ హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని మోటివేట్ చేయడంలో కావచ్చు, అలాగే ఎక్కువ మంది బ్లడ్ డొనేషన్ చేయడానికి యూత్ క్యాంపెయిన్ కనుక నిర్వహిస్తే యూత్ మొత్తం ఇక్కడికి వస్తే ఈ కార్యక్రమం చాలా విజయవంతం అవుతుంది. అలాగే మన శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఎక్కువగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి యాక్సిడెంట్స్ కూడా యూత్ గా జరుగుతూ ఉన్నాయి. అలాంటి సమయంలో పటిష్టమైనటువంటి దృఢమైనటువంటి బ్లడ్ కావాలంటే యూత్ లోనే దృఢమైన బ్లడ్ దొరుకుతుంది కాబట్టి అలాగా ఈ కాలేజీలలో క్యాంపెయిన్ చేయడం అనేది యువత ఆలోచన నిదర్శనంగా మనం చెప్పుకోవాలి. యంగ్ అండ్ డైనమిక్ గా డి సెవెన్ న్యూస్ ఉండబట్టి డి సెవెన్ న్యూస్ రమేష్ గారు మా మిత్రుడు అవడం వల్ల న్యూస్ ఛానల్ మాకు చాలా గర్వంగా ఉంది. న్యూస్ ఛానల్ వాళ్ళు ఇలాంటి సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం. అసలు రమేష్ గారు ఏం మాట్లాడుతుంటారు చెప్పండి. రమేష్ గారు, ఎంతమంది రావచ్చు ఇక్కడికి?
ఇక్కడికి ఒక డెబ్బై మంది ఆల్రెడీ అంచనా ఉంది, ఒక ఎనభై మంది కూడా పెరగచ్చు.
పెరగచ్చు.
ఆల్రెడీ మార్నింగే థర్టీ టూ మెంబర్స్ వచ్చి డొనేట్ చేసేసారు.
వచ్చేసారు ఇప్పటికి.
అయితే ఈ విధంగా సక్సెస్ కావడం అనేది చాలా నాకు ముందు నాకు గర్వకారణంగా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది.
ఎందుకంటే నేను పిలిచిన వాళ్ళు అందరూ వచ్చేసి ఇచ్చారు, ఉత్సాహంగా వచ్చారు.
ఉత్సాహంగా వచ్చారు.
మరి సక్సెస్ చేసినందుకు మా టీం కూడా ఉన్నారు చాలా మంది, సాయి, నాయబ, మన శివ, పవను, వీళ్ళందరూ. మరియు మా టీమ్ తో పాటు మా పెద్దలైనటువంటి సుబ్బయ్య గారు, ముందుగా హెడ్ మాస్టర్ గారు మాకు సావిత్రి గారు చాలా బాగా సహకరించారు.
బాగా సహకరించారు.
అదే ప్రిన్సిపాల్ గారు. దీనికన్నా ముందు మన హరి గారు నాకు అసలు దీనికి ఎట్లా చేయాలి అనేది తెలియదు, ఫస్ట్ నాకు చూపించాడు. అయితే దాన్ని నేను ముందుకెళ్ళేసి ఇంకా సక్సెస్ చేయడానికి కారణమైంది. దానికి ముందుగా హరికి నీకు thanks Hari. అలాగే సుబ్బయ్య సార్ కూడా మాకు వెనకాలండి, మరియు ఇంకా పెద్దలు కపురం గారు కూడా మాకు ముందుండి అన్ని నడిపించారు. ఈ కార్యక్రమంకు బూచేపల్లి గారు వాళ్ళ కుటుంబం, మరియు ఎంఆర్ఓ గారు, డిటి గారు, ఆర్ఓ గారు, అలాగే సుబ్బయ్య గారు, గణేష్ రెస్టారెంట్ నుంచి ఒక పది మంది, ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి ఒక సిక్స్ మెంబర్స్, ఎస్టీఆర్ మార్కెట్ నుంచి ఒక ఫోర్ మెంబర్స్, సోమదుర్గారెడ్డి గారు, అదే విధంగా సుబ్బయ్య గారు లయన్స్ క్లబ్ నుంచి, మరియు కపురం గారు, ఇట్లాగా అందరూ మాకు సహకరించి ఆ ఈ విధంగా విజయవంతం చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరియు ప్రజలకు సేవకు సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమాన్ని చేయడానికి మేము డి సెవెన్ న్యూస్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. అదే విధంగా రెడ్ క్రాస్ తరఫున ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తాం.